Kurnool జిల్లా కోసిగి మండలంలో బొమ్మలాపురం నుండి తుమ్మిగనూరు గ్రామం వరకు వెళ్లే ప్రధాన రహదారి దురవస్థపై స్థానికులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ రోడ్డుపై మరమ్మతులు మాత్రమే జరుగుతున్నాయి తప్ప కొత్త రహదారి నిర్మాణం చేపట్టలేదు. ఇటీవలి వర్షాలకు సాతనూరు గ్రామ శివార్లో ఉన్న వంక వద్ద రహదారి పూర్తిగా దెబ్బతింది. వరద నీటి ప్రవాహానికి రోడ్డు కొట్టుకుపోవడంతో ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు, ఇతర వాహనాల రాకపోకలు స్తంభించాయి. ప్రజలు పాదయాత్ర చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుత పరిస్థితులు అత్యంత దయనీయంగా ఉన్నాయని, రోడ్డుపై మురుగునీరు నిలిచిపోతుండటంతో ప్రమాదకరంగా మారిందని స్థానికులు చెబుతున్నారు. ప్రత్యేకించి సాతనూరు, అగసనూరు గ్రామాల్లో ప్రధాన రహదారి మురికి కాలువలుగా మారిందని వాపోతున్నారు. ఈ నేపథ్యంలో గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు. శాశ్వత పరిష్కారంగా డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేసి సీసీ రహదారిని నిర్మించాలని, అలాగే సాతనూరు వంక వద్ద రహదారిని రీస్ట్రక్చర్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. తక్షణమే చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో మరిన్ని ప్రమాదాలు జరగవచ్చునని స్థానిక యువకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కోసిగి మండలం సాత్నూరు గ్రామం దగ్గర వంకలో వర్షం వచ్చినప్పుడు ఇదల్లా కొట్టుకోపోయింది. మనకు వెహికల్స్ రావాలంటే ఏదన్నా నైట్ పూట కానీ నీళ్ళు ఉండాలి అని ఏ ఊరు వాళ్ళని, మన ఊరు కాకుండా, సాత్నూరు వాళ్ళు కాకుండా, అగసనూరు వాళ్ళు కాకుండా, ఎక్కడైనా బొమ్మలాపురం నుంచి మనకు తుంగభద్ర వరకు ఇదే పరిస్థితే ఉంది 5 సంవత్సరాల నుంచి. కావున మనకు రోడ్డు లేదు 5 సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు, ఎవరైనా నైట్ పూట ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చారనుకో, ఇలా వెళ్ళాలని నీళ్ళు ఉండాలి అని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ గుంతలు కానీ ఇట్లా గుంతలు ఏవో కొట్టుకోపోయినవి దండి ఉన్నాయి ఇక్కడ మనకు. అగసనూరు గ్రామంలో కావచ్చు, ముందు తుంగనూరులో కావచ్చు, ఇక్కడ సాతనూరులో రోడ్డు అసలు ఏం బాగలేదు. ఒక రాత్రి 2 గంటల నుంచి ఏమి వెహికల్స్ అన్నీ ఇక్కడే నింబడినాయి. ఉదయం వెహికల్స్ నింబడేసి అసలు రిటర్న్ అయినాయి. ఇక్కడ ఏవి రావడం లేదు. ఇక్కడ ఇంత పెద్ద గుంత పడింది. కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మనమేమో తెలుసు మనకి, మన పక్కన ఊరు వాళ్ళకి తెలుసు ఇక్కడ.